సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టిన 2024-25 మధ్యంతర బడ్జెట్ను తెలంగాణ పారిశ్రామికవేత్తలు స్వాగతించారు. దార్శనికతను చూపి దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్టితో బడ్జెట్ను రూపొందించినట్లు Federation of Telangana Chambers of Commerce and Industry పేర్కొంది. ప్రజాకర్షక కార్యక్రమాలు ప్రకటించకపోవడంపై పలువురు పారిశ్రామికవేత్తలు హర్షం వ్యక్తం చేశారు. FTCCI అధ్యక్షులు మీలా జయదేవ్ ఆకాశవాణితో మాట్లాడుతూ మహిళలు, యువత, రైతులు, పేదల కోసం రూపొందించిన ఈ బడ్జెట్ వికసిత్ భారత్ బడ్జెట్ అని అన్నారు.
ప్రస్తుతం బడ్జెట్ ఫోకస్ మొత్తము మహిళ, గ్రాబీ, యువ and farmers and poor women and youth farmers కి బాగా అనుకూలంగా ఉన్నది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ కంటే ఎక్కువ వీళ్ళందరికీ బెనిఫిట్ అవుతుంది. Initiatives government going to take Viksit Bharat by 2047. We expected some benefits to the tax payers. Next financial year లో రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రజలంతా దాని గురించి కూడా మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Relieve the increasing standard deduction amount and increase the tax slabs.
FICCI vice chairman Suresh Kumar Singhania మాట్లాడుతూ ద్రవ్యోల్బణాన్ని తగ్గించేలా రూపొందించిన మంచి బడ్జెట్ అని అభివర్ణించారు.
Fiscal deficit is very low, 5.1% of the GDP. It is a very good sign, and they have announced 20 million construction of rural houses in 5 years and also boosting infrastructure in the country, which is a sign of total growth of the economy. Because when infrastructure growth is there, real estate growth is there, then overall all industries will have good sign of development.
Direct tax committee అధ్యక్షులు సుధీర్ మాట్లాడుతూ ఇదొక అద్భుత దార్శనిక పత్రంగా పేర్కొన్నారు.
డిస్ప్యూటెడ్ ట్యాక్స్ డిమాండ్ ఉంటే ఆల్రెడీ వాళ్ళ మీద ఒక నోటీస్ ఇచ్చి దాన్ని డిస్ప్యూట్ చేస్తుంటే అసెసి దీన్ని రైట్ ఆఫ్ చేస్తారు. 2010 ఇంకా 2015 వరకు 10,000 వరకు ఏదైనా ట్యాక్స్ డిమాండ్ ఉంటే దాన్ని రైట్ ఆఫ్ చేస్తారు. అంటే ఇది ప్రతి ఒక్క అసెసీకి ఇచ్చింది కాదు, ఎక్కడైతే ట్యాక్స్ డిస్ప్యూట్ ఉందో వాళ్ళ వరకే ఈ బెనిఫిట్ అనేది ఇచ్చారు.